అందరికీ నమస్కారం. ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తనలో చాలా మార్పులు మనం చూస్తున్నాం. ప్రజలు ఓడించారు, అది సహజం. గెలుపోటములు ఆయన చేసే పనికి ఆయనకి తగిన గుణపాఠం చెప్పడం జరిగింది. అయితే ఆయన ఏ విధంగా తీసుకున్నాడో తెలియదు కానీ రివర్స్, ఆయన మొదటి నుంచి రివర్స్ పద్ధతుల్లో వెళ్తున్నాడు. ప్రజల్ని డైవర్ట్ చేయడం, కార్యకర్తలను డైవర్ట్ చేయడం, ఇంకా ఎన్నో మార్గాలు ఎన్నుకోవడం ఆయన చేస్తున్న పని. అయినా యాక్చువల్గా రాజశేఖర్ గారి రెడ్డి గారి జయంతి నాడు ఆయన చేసే ప్రవర్తన, ఒక ప్రజానాయకుడు అంటే శత్రువుతో కూడా స్నేహం చేసి కలుపుకొని వెళ్ళవలసిన ఈ రోజుల్లో ఆయన కుటుంబంలోనే శత్రుత్వం చూపిస్తున్న వ్యక్తిలా కనిపిస్తున్నాడు. ఇది ఎంతవరకు వెళ్తుంది అన్నది ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం. అయితే ఇటీవల ఏమవుతుందంటే బాగా మార్గాని భరత్ ఇంకా ఈయన అమ్మఒడి అందట్లేదు, అది అందట్లేదు, ఇది అందట్లేదు, అందరూ తప్పులు చేసేస్తున్నారు. నెల రోజుల్లో అన్నీ సాధ్యమా? ప్రజలకు తెలియదా? ఎందుకు ఉన్న తాలూకా ఎపీరియన్స్, మీకున్న ఎపీరియన్స్ని పాడు చేసుకుంటున్నారు? మీకు ఇచ్చారు, గౌరవం ఇచ్చారు, నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి మిమ్మల్ని చాలా బాగా చూశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఐదు సంవత్సరాలు ఓపిక పెట్టారు. యాక్చువల్గా మీకు మధ్యలోనే దించేయాలి, కానీ ఐదు సంవత్సరాలు ఓపిక పెట్టి బాధలు ప్రజలు అనుభవించి మేము మీకు సుఖాలు అందించేశారు. అది మీరు మర్చిపోయి ఇప్పుడు కూడా మళ్ళీ ప్రజలకు బాధ పెట్టాలని, కొత్త ప్రభుత్వాన్ని చేయాలని ఆలోచన ఉంటే మాత్రం అది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం.